నమో వెంకటేశాయ. నేను మీ చలపతిని మాట్లాడుతున్నా. మనకి డిసెంబర్ మంత్కు సంబంధించిన దర్శనం టికెట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈరోజు మీకు నేను షేర్ చేసుకోబోతున్నా. చాలా మోస్ట్ యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఎయిటీన్త్ అనగా ఈ రోజు ఈ రోజు నుంచి eighteenth September twenty twenty four నుంచి ట్వంటీయత్ సెప్టెంబర్ వరకు ఆన్లైన్ ఎలక్ట్రానిక్ రిజిస్ట్రేషన్స్ అన్నమాట. సో అంటే లక్కీ డిప్ లో ఆ, ఆర్జిత సేవ టికెట్స్ అన్ని కూడా, అంటే సుప్రభాతం, తోమాల, అర్చన ఇవన్నీ కూడా లక్కీ డిప్ వేసుకోవచ్చు అనమాట ఆన్లైన్ లో. డిసెంబర్ మంత్ కు సంబంధించిన లైవ్ ఆర్జిత సేవలు అనగా కళ్యాణం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు సేవలకు సంబంధించిన టికెట్స్ మనకు twenty first morning ten o'clock కి బుకింగ్ కి రెడీగా ఉంటాయన్నమాట. డిసెంబర్ మంత్ కు సంబంధించిన ఆన్లైన్ సేవా టికెట్స్ అంటే వర్చువల్ సేవా టికెట్స్ కళ్యాణం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు కూడా మనకి ఇరవై ఒకటో తేదీన అంటే twenty first September afternoon three o'clock కి రెడీగా ఉంటాయన్నమాట బుకింగ్ కి. సో అవి బుక్ చేసుకోండి. సో దర్శనం మాత్రం ఇస్తారన్నమాట, సేవ ఇవ్వరు, దర్శనం ఇస్తారు. త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఇస్తారు. అదే మంత్ కు సంబంధించిన అంగ ప్రదక్షిణం టికెట్స్ మనకి బుకింగ్ చేసుకోవడానికి twenty third twenty third September న మార్నింగ్ టెన్ కి రెడీగా ఉంటాయన్నమాట, బుక్ చేసుకోవచ్చు. Physically challenged people and senior citizens కి మనకి twenty third afternoon three o'clock కి టికెట్స్ బుకింగ్ కి రెడీగా ఉంటాయన్నమాట ఫర్ డిసెంబర్ మంత్ కి సంబంధించి. ఇదే మంత్ కి సంబంధించి three hundred rupees tickets special entry దర్శనం టికెట్స్ అంటాం, twenty fourth morning ten o'clock కి బుకింగ్ కి రెడీగా ఉంటాయన్నమాట. డిసెంబర్ మంత్ కు సంబంధించి అకామిడేషన్ కోటా మనకి twenty fourth afternoon three o'clock కి బుకింగ్ కి సిద్ధంగా ఉంటాయన్నమాట. సో కాబట్టి ఈ సర్వీస్ ను ఉపయోగించుకోండి. ఫర్దర్ ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన న్యూ అప్డేట్ వీడియోస్ మీ దగ్గరికి నేను తీసుకొని వస్తాను. సో కాబట్టి మన ఛానల్ని, రివ్యూ రాజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.